వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామ పంచాయతీ పరిధిలో వివర్స్ కాలనీలో వేమూరు నియోజకవర్గ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు సతీమణి లక్ష్మి ఆధ్వర్యంలో బుధవారం గడప గడపకు అశోక్ బాబుకు మద్దతుగా ప్రచారం చేపట్టారు. ప్రతి మహిళకు బొట్టు పెట్టి వారికి పథకాలను గురించి వివరించి చెప్పడం జరిగింది. ఆమె వెంట ఉన్న M P P Davuri Venkata Lalitha Kumari, Nagamalleswararao, Z P T C Tiruveedhula Udaya Bhaskari Balaji, M P T C Kautharapu Padmavathi city news Telugu channel విలేకరులతో మాట్లాడారు. ఫస్ట్ తారీఖున వాలంటీర్ల ద్వారా ఉదయానికల్లా డబ్బులు అందుకునే వాళ్ళమని, చంద్రబాబు చేసిన కుతంత్రాల వలన మా వాళ్ళు వెళ్లి పంచాయతీ ఆఫీస్ దగ్గర పడికాపులు కాస్తున్నారని అన్నారు. ఇలాంటి పనికి మాలిన పనిచేసిన చంద్రబాబు తప్పకుండా మా వారి ఉసురు తగులుతుందని శాపనార్థాలు పెడుతున్నారని, ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి ముఖ్యమంత్రిని చేసుకునటమే కాకుండా కేంద్ర ప్రభుత్వంలో జగనన్న మాట చెల్లుబాటు చేసుకునే విధంగా మన రాష్ట్రానికి ఎంతైనా అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూచిపూడి గ్రామ sarpanch K Shyamala, M P T C Sumalatha, vice M P P Pichaiah Sastry, M P T C Gadde Susheela, మాజీ జెడ్పీటీసీ బండారు శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ దారా రవి కిరణ్మయ్, చెన్నై పంచాయతీ వార్డు నెంబర్సు కట్టా మల్లేశ్వరి, నాగరాజు, కొలుసు సీతమ్మ, శ్రీనివాసరావు, కుందేటి రమేష్, శ్యాంసుందర్, అబ్దుల్ కరీం, సిరాజుద్దీన్, చిన్నారి, గిరిధర్, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకటో తారీఖు కల్లా ఐదో ఒకటో తారీఖు కల్లా వచ్చి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు రాకపోవడం, వాళ్ళే వెళ్ళి తెచ్చుకోవడం అనేది ఎంత బాధాకరం అనేది తెలుస్తుంది. గత నాలుగు సంవత్సరాల క్రితం వెళ్ళి పుస్తకాలు పెట్టి రెండో రోజు వెళ్ళి అశోక్ బాబు గారిని గెలిపించుకోవాలి. వీళ్ళిద్దరినీ మనం ఓటేసి గెలిపించి మన హక్కు మనం సాధించుకోవాలి. కాబట్టి పెన్షన్ కూడా మనకి ఇళ్ళకే వచ్చేటట్టుగా మన జగన్ గారు, మన అశోక్ బాబు గారు మనకి తప్పకుండా వెన్నంటే ఉండి మన ముందు నడిపిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తి.
చంద్రబాబు నాయుడు గారు చేసిన పని ఈ రోజు మేము గడప గడప చేస్తుంటే వికలాంగులు, ముసలి వాళ్ళు అర్థిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ తారీఖుని ఐదింటికే తలుపు తట్టి వాలంటీర్లు ఇస్తే వాళ్ళని ఎంతో ఆశీర్వదించిన ప్రభుత్వం మాది. చంద్రబాబు నాయుడు గారు చేసిన కుతంత్రం వల్ల ఈ రోజు పంచాయతీ ఆఫీస్ దగ్గరకు వెళ్తే వాళ్ళ ఆర్తనాదానాలు వినపడుతున్నాయి. గమనించండి, ఏ ప్రభుత్వం వస్తే మనకు మేలు చేసిద్ది, ఏ ప్రభుత్వం వస్తే కీడు చేసిద్ది. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి మనం రానున్న కాలంలో గట్టిగా బుద్ధి చెప్పాలి. వికలాంగులను చూస్తే జాలి వాళ్ళ పరిస్థితి. నిన్న ఒక అతను చూశాను నేను, మంచం మీద నలుగురు మోసుకుని పోతున్నారు. ఈ విధమైన దుస్థితికి కారణం ఎవరు ఆలోచించాలని ఒకసారి నేను మన ప్రజా.